రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మేమంతా కూడా జెండాలు జత కట్టామని చెప్తున్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ అయితే ఈ పార్టీని ఏది ప్రజాస్వామ్యం అంతా కూడా చిన్న భిన్నమైపోయింది, దాన్ని పరిరక్షించడానికి మేమందరం కలిసి వస్తున్నాం అని అంటున్నారు.
21 సీట్లతో వస్తున్నారా? ఏమ్మా
21 సీట్లేంటి, వాళ్ళందరూ జత కట్టారు. అక్కడ 175 ఉన్నాయి, 25 పార్లమెంట్ పోటీ చేస్తున్నారు అందరు కలిసి.
చేస్తున్నారు కదా, రేపు చూస్తారు కదా మీరు ఫలితాలు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నేను ఎవరికైనా సరే ఓటు ఒకటే ఉంటారు కదమ్మా. ఒక ఓటు ఎమ్మెల్యేకి వేస్తారు, ఒక ఓటు ఎంపీకి వేస్తారు, అంతే కదా. ఒక ఓటే వేస్తారు. వీళ్ళ ముగ్గురు కాదు, టీడీపీ, ప్రజా ఇది జనసేన, బీజేపీ ముగ్గురు కాదు, 300 పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గెలిచి తీరుతాడు.
జనసేన, బీజేపీ
This is strong determination of Tammineni Sitaram. This is my experience of Tammineni Sitaram. I have seen lot of chief ministers. ఈ దేశంలో ముగ్గురే ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒకటి ఎన్టీఆర్, 2 వైఎస్ఆర్, 3 Jaganmohan Reddy. There is no other chief ministers in Andhra Pradesh.
మీరు చంద్రబాబు నాయుడుని వదిలేశారు సీఎంగా,
ఇది ప్రజల వదిలేశాను.
మీరు కూడా క్యాబినెట్లో పనిచేశారు.
నేను పనిచేసిన మాట నిజమే, ప్రతి నిమిషం అయిష్టంతో, ప్రతి నిమిషం ఏంటి పనులని చెప్పి ప్రశ్నించే పరిస్థితిలో ఉండి, విధిలేని పరిస్థితుల్లో కొన్ని పరిస్థితుల్లో చేశామమ్మా, చేశాం. ఆయన చేసి
ఎన్టీఆర్ ఇప్పుడు మీరు విధిలేని పరిస్థితులు అంటున్నారు కదా, ఎన్టీఆర్కి మీరు చాలా పెద్ద అభిమాని, మీరే కాదు చాలా మంది లీడర్లు కూడా.
మరి కదా ఎవరైనా సరే, ఎవరైనా
సో ఆ రోజు వైస్రాయ్లో జరిగిన సంఘటనలో మీరందరూ కూడా భాగస్వాములు అయ్యారు, అంటే పశ్చాత్తాపడ్డారు.
నేనైతే మాత్రం ఆ దరిదాపులకు పోలేదు. నేనైతే దరిదాపులకు పోలేదు. అందరూ పరిగెట్టి గేట్ల దగ్గరికి వెళ్ళి చూశారు, నేను అక్కడే కూర్చున్నాను. ఎవరినైనా అడగండి. ఒకటి, తర్వాత జరిగిన దానికి పశ్చాత్తాపంతో బాధపడ్డాను, దాని నిర్ణయం మూలంగానే నేను ఒక దశలో పిఆర్పికి వెళ్ళాను.
2009లో.
ఎస్, పిఆర్పిలో ఆయన ఎవరు మన చిరంజీవి గారు పార్టీ ఓడిపోయిన తర్వాత నాకు ఒకసారి ఫోన్ చేశారు రమ్మనమని. సార్ తమ్మినేని గారు నా పార్టీని మెర్జ్ చేసేస్తున్నారు, మరి మీ అభిప్రాయం ఏంటి? ఎందుకండి మెర్జ్ చేయాలి, నేను చాలా తప్పు చేశాను.
ఆ రోజు నుంచి ఆయన ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయన he will be the chief minister of Andhra Pradesh. నేను చెప్పాను, మీరు వెళ్ళండి సార్, నేను రాలేను, నన్ను పిలిచి మీరు ఇంత గౌరవప్రదమైన స్థానం ఇచ్చి ఇలాంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా నాకు చెప్పారు, సో మీకు నా ధన్యవాదాలు అని చెప్పి గౌరవప్రదంగా మీరు నేను చెప్తున్నటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీని విలీనం చేయకండి. మీరు వెళ్ళాలనుకుంటే out side of the party మీరు సపోర్ట్ చేయండి, మీరు మంత్రులు తీసుకోండి. లేదు సార్ మనం విలీనం చేసేద్దామని, సరే మీ ఇష్టం.
ఇప్పుడు మీరు ఈ సంఘటన చెప్తుంటే అంటే లింక్ చేస్తే ఏది ప్రజారాజ్యంకి కానీ జనసేనకు కానీ సేమ్ సిమిలారిటీస్ కనిపిస్తున్నాయి. అప్పుడు ఆయన అలా కాంగ్రెస్ పార్టీలో కలిపేశారు మంత్రివర్గంలో, ఈయన బీజేపీ సపోర్టర్గా ఉన్నారు టీడీపీ ఎజెండాతో.
ఇది ఏం బీజేపీలో కలిపేస్తారు,
ఇప్పుడు
ఏం టీడీపీ ఎజెండా ఏమి అందరికీ కాదమ్మా.
వాళ్ళంతా కలిసి పోటీ చేస్తున్నారు. రేపు ఈ పార్టీ పరిస్థితి, జనసేన పరిస్థితి ఏమై ఉంటుంది?
రేపు జనసేన పరిస్థితి కూడా రేపు బీజేపీలో కలిసిపోవడమే. ఏముంది ఇందులో?
బీజేపీలో కలిసిపోతుందా, టీడీపీలో కలిసిపోతుందా?
టీడీపీలోనికి రాడు. టీడీపీలో ఆయన వల్లే ఈవేళ ఇది మన బీజేపీ వచ్చి సీట్లు పంపకం చేసుకుని పోటీ చేస్తుంది. అర్థం కాలేదా? ఈయన వల్ల కాదు, చంద్రబాబు నాయుడు వల్ల కాదు, పవన్ కళ్యాణ్ వల్లే వచ్చి అంటున్నారు.
బీజేపీ ఓకే, పవన్ కళ్యాణ్ వల్ల బీజేపీ టీడీపీతో కలిసింది.
ఓకే వచ్చింది. ఇప్పుడు ముగ్గురు కలిపి పోటీ చేస్తున్నారు. చూద్దాం what else maybe happens. అది.
Please subscribe dot News.